Hi friends.
Hi అండి, అందరికి ఎలా ఉన్నారు? బాగున్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు అయితే పొద్దున చపాతీ అయితే చేసిన ఫ్రెండ్స్ ఈరోజు టిఫిన్. ఇక పిల్లలు తినేసి అయితే స్కూల్కి వెళ్ళిపోయారనమాట. ఇప్పుడు మళ్ళీ అయితే కూర వండాలి. మా ఆయన అయితే బజారుకు పోయి కోడిగుడ్లు అయితే పట్టుకొని వచ్చిండు. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, టమాటా అయితే కట్ చేసి పెట్టేసుకున్నా. ఈరోజు వెరైటీ వంట అంటే వెరైటీ అంటే ఇక మా ఆయనకి ఇష్టం ఫ్రెండ్స్, అలా అయితే అదైతే వంట అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా అన్నం అయితే అయ్యింది. ఇంకా కొద్దిసేపు అయితే పిల్లలు స్కూల్ నుంచి అయితే వస్తారు. ఇక తొందర తొందర వంట చేయాలి. కోడిగుడ్లు అయితే ఉడకబెట్టిన, పొట్టు తీసేసిన. ఇవైతే మామూలుగా ఆయిల్లో అయితే వేయించమంటుండు ఫ్రెండ్స్ మా ఆయన. వేయించితే చాలా టేస్ట్ ఉంటాయి అయితే ఎగ్స్ టేస్ట్ ఉంటాయట ఎగ్స్, అంతే కదా.
నాకేం ఎరకపోతే
ఇక నువ్వు చెప్తా ఉండు, నేను చేస్తూ ఉంటా, సరేనా? ఓకేనా? చాలా ఆయిల్
చాలు. ఇంకొంచెం ఆయిల్ పోసి వేడైన తర్వాత గిన్నె ఇట్లా తిప్పి పెట్టి
ఎటు తిప్పి పెట్టనే.
కిందికి మీదకి.
ఏ నేను చెప్పింది ఉట్టిగానే నమ్ముతా, నువ్వు జాగ్రత్తగా చెప్పాలా, చెప్తాను.
ఓకే ఓకే.
కొంచెం వేడి కావాలా?
చిన్న చిన్నగా చిన్నగా.
అసలు అయితే మా ఆయనే చేస్తా అన్నాడు ఫ్రెండ్స్, కానీ ఇక నేనే చేస్తున్నా అనమాట. ఇక మా ఆయన చేస్తే మళ్ళీ నాకు రాదనేసి నేనే చేస్తున్నా.
ఆయిల్ వేడైందా?
ఓ వేడైందమ్మా, వేడినా ఇక?
ఎక్కువసేపు అట్లా ఉంచొద్దు, అంచుకపోతాయి. ఎక్కువ కలుపుతూనే ఉంది. ఎక్కువ అంటుకుంది.
అంటే నార్మల్గా మంచిగా వేగాలా లేకపోతే నార్మల్గా ఉంటే సరిపోతుందా?
మంచిగా వేగాల నార్మల్గా వేగాల అనేది ఏముండదండి, అవి వేగితే చాలు అంతే.
సరే, అటు ఇటు అంటూనే ఉండాలి, లేకపోతే అంటుకుంటుంది కింద కదా. మొన్న ఇంటి ముందుకు తోటకూర వస్తే తీసుకున్నా ఫ్రెండ్స్. అందులో ఎన్ని ఇరవై రూపాయలకి నాలుగు కట్టలు వచ్చినాయి. నాలుగు కట్టలు వస్తే నాలుగు కట్టలల్లో రెండు కట్టలు వండినా ఫ్రెండ్స్. ఈరోజేమో రెండు కట్టలు వండిన, పొద్దున రెండు కట్టలు అలాగే పెట్టేసిన, అవి ఈరోజు వండిన.
ఈరోజు ఒక్క కట్ట ఉండకపోయినా మళ్ళీ నాలుగు రోజుల తర్వాత ఇంకో కట్ట ఉండకపోతుందిగా. ఆపకు, నువ్వు ఆపకు అది.
సరిపోదు కదమ్మా. ఓ ఓకే ఓకే, సరిపోదు కదా మరి, అందుకే అందుకని. కానీ ఏందో ఫ్రెండ్స్, చిన్న అంటే కొంచెం వండితే చూసినారా, అట్లా వండితే తొందరగా మంచిగా టేస్ట్గా కుదురుతుంది అనమాట కూర అయితే.
ఓకేనా? తీ ఒక్కొక్కటి టకటక తీసే.
ఓకే,
ఆయిల్ సరిపోతే ఓకే, లేకపోతే కొంచెం పోసుకొని.
కొంచెం పోస్తా పోస్తా పోస్తా.
ఉమ్. చాలు.
తాలింపు గింజలు. అప్పాలు మొత్తం అయిపోయినాయి. బో
జాగ్రత్త, ఆల్రెడీ వేడి అయి ఉంది అది. పచ్చిమిర్చి ఫస్ట్ కొన్ని, అవి మగ్గాలి కదా.
చిట్లుతాయి, మగ్గుతాయి, అన్నీ మగ్గుతాయి ఒకటేసారి వేస్తే. ఓన్లీ పచ్చిమిర్చి వేసినాం అనుకో చిట్లు మీద పడతాయి. ఇక తినడానికి ఏం లేవు, ఇక అప్పాలు కూడా అయిపోయినాయి. ఖేల్ ఖతం దుకాణం. మగ్గుతాయి.
పొయ్యకల్లా నీళ్ళు చుక్క కూడా పడద్దు. పడ్డాయా? ఆ నీళ్ళు పక్కన పారబోసి. ఉడికినాయా?
ఉడికినట్టే అయినట్టే. ఉప్పు కారం వేయాలి. కొత్తిమీర పుదీనా కూడా ఉంది, అది కూడా వేద్దాం. పచ్చిమిర్చి ఎక్కువనే కోసినావుగా.
ఉమ్, చాలు.
అమ్మో ఏం లే, ఇక తినం కూడా తినాలి. టైం అయింది, పది నిమిషాలే ఉంది ఇక.
అయినట్టుగా ఈలోపు
ఓకేనా?
కొంచెం ఆ, చాలు.
ఆల్రెడీ తోటకూర ఉంది ఫ్రెండ్స్, అందుకని అయితే ఇక కొంచెమే వండుతున్నాం అనమాట. మూత పెట్టైనా వేసేనా?
ఇవి వేసేయి అందులో. ఉమ్,
ఓకే,
కలుపు.
కలపనా?
ఉమ్,
కొత్తిమీర పుదీనా కలుపుతాయిగా లాస్ట్కి వేసేస్తే. మసాలా ఏమొద్దుగా?
ఓ- ఏ వద్దు, కొత్తిమీర పుదీనా. ఇక నేను ఒక టూ మినిట్స్ అయితే బంద్ చేస్తా అన్నంగా, అప్పుడు పైన చల్లు.
Okay okay okay.
చిన్నది ఇప్పుడు ఊడొస్తుంది ఒకటేసారి, కింద అవుతుంది మొత్తం పెరుగంతా. అప్పుడు కిందనే అన్నం వేసుకొని కలుపుకొని తింటావు నువ్వు.
కింద వేసుకొని ఏం తింటామ్మా, మళ్ళీ పట్టుకొస్తావు నువ్వు నా కోసం.
అవునవును, పట్టుకొస్తా పట్టుకొస్తా మళ్ళా.
నిన్న పెరుగు బాలే.
చెప్పా చెప్పా కంప్లైంట్ చెప్పా.
ఏమన్నారు?
సరే అండి, ఇంకోసారి రిపీట్ అవ్వకుండా చూసుకుంటాము. ఈ ఒక్కసారికి తప్పైందని చెప్పేసి.
అన్నారా?
ఆ,
మరి ఎందుకంటే రెగ్యులర్గా అక్కడే కదా తెచ్చేది.
అవును, అదే చెప్పాను నేను.
మరి అలాంటప్పుడు వాళ్ళు మంచిగా
ఉమ్. ఇలా సీరియస్ అవుతుంది, కోప్పడుతుంది అని చెప్పాను నేను.
వేయాలి. మళ్ళీ వేరే షాపుకి కూడా వెళ్ళాం కదా మనము.
అవునవును, అది కూడా చెప్పా, వేరే షాప్కి వెళ్ళాం కదా మేము అని.
మరి కొత్తిమీర, ఓ పుదీనా లేదులే.
కొత్తిమీర ఒకటే చాలు,
కాడలతోటైనా కాడలు లేకుండా
డబ్బాతో వేసి.
అమ్మా
ఏం చేద్దాం మరి?
నేను మంచిగా అడిగినా చెప్పాలా, ఎందుకంటే కాడలతో వేస్తే ఏంటంటే టేస్ట్ ఉంటుంది అనమాట.
నేను మంచిగానే చెప్పిన.
అట్లా ఇంకా ఇప్పుడు ఇక ఇట్లా కోస్తా చూడు.
ఉమ్.
అట్లా ఆకులు ఆకులు తెంపితే ఏం బలం ఉంటుంది చెప్పు మనకు.
చెట్టుకా మనకా?
ఇట్లా వేయాలి.
కొత్తిమీర తోటి కూడా బలం వస్తుందా?
వస్తుంది.
ఉమ్.
కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఇవన్నీ ఎంత తింటే అంత ఆరోగ్యానికి మంచిది.
ఒత్తులకు నువ్వే చెప్పాలి ఇక తినందని. చాలు ఇక.
నేను తినానా చెప్పు? చాలు, మళ్ళీ వేరే దాంట్లోకి అవసరం అవుతుంది.
అవును.
కూర అందకపోవాలా చెప్తా, కూర వాళ్ళకి అందకపోవాలా
ఉమ్. ఉమ్. అయింది, ఇంకేంటి అందకపోయేది? మళ్ళీ ఇంకేదో అందకపోవాలంటావు మళ్ళీ. ఉమ్, ఇప్పుడు మూతది వేసేయి ఇక.
తీయనా?
ఒక్కసారి కలుపు, కలుపు ఒకసారి.
వావ్. ఈరోజు మా ఆయనే నేర్పుతుండే ఫ్రెండ్స్ వంట అయితే. కర్రీ ఎలా ఉందో ఇక పిల్లలు వచ్చాక తిన్నాక వాళ్ళు టేస్ట్ చేసి చెప్తారనమాట. ఓకే, కొంచెం కొత్తిమీర అలా అలా గార్నిష్ చేసేస్తే.
ఉహుం, ఏం చేయకు, పైన చల్లు అట్లా అంతే. ఓకేనా?
ఓకే ఓకే, ఈరోజు అయితే ఇక తొందరనే ఇంట్లో పని అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్ మంచిగా.
ఎందుకంత పెద్ద తప్పు చేసినావు?
అట్లని కాదమ్మా, అలా కొత్తిమీర వేసిన తర్వాత కలపకూడదు అనమాట.
నేను ఎవరు కలపమని కూడా చెప్పాలి.
సరే ఓకే ఫ్రెండ్స్, ఈ పిల్లలు అయితే స్కూల్ నుంచి వచ్చేసారు అనమాట. లేట్ అయింది ఏందమ్మా?
చిన్నగా వస్తా అంటే బెల్ అయినాక కూడా రీడ్ చేసుకుంటూ కూర్చుంటాను. మా అన్నం ఎప్పుడు తింటావు మరి?
అక్కడే చెప్తుంది బాగా.
ఓకే, ఈరోజు కర్రీ వచ్చేసి డాడీ వండిండు. ఏం కూరో చెప్పాలి.
నేనేం వండలే, నేను చెప్తుంటే మా అమ్మ వండింది.
ఎగ్స్ అంటే మంచిగా చేసామన్నమాట. మంచిగా ఆయిల్లో వేయించి చేసాము.
కింద పడతావు రిచ్చమ్మ. కలుపు, మొత్తం కలుపు. కొత్తిమీర వేసినాక కలపలే కదా మళ్ళీ.
కలపలే కలపలే. పచ్చిమిర్చి బాగా వస్తున్నాం, మరి చూడాలి.
అమ్మ
కింద పడతావు రిచ్చమ్మ, దిగు. ఇప్పుడు కూర వేసినాక కనపడుతుందిగా.
చూపి
రెండేయకపోతేవా ఎగ్స్ తినిపిస్తావా?
రెండు ఎట్లయితారా తినిపించుడే. ఫస్ట్ ఒకటి వేసాక ఒకటి తిన్నాక మళ్ళీ ఇంకోటి వేస్తా.
Okay okay done done okay okay.
ఒకటేసారి వేస్తే తినాలండి. Water ముంచమ్మా అమ్మ దా.
ఒక ముద్ద నువ్వు తిని ఫస్ట్. కారము ఎట్లుందో చూసి.
ఎట్లా కాదు.
కారమే లేదు అసలు.
లేదుగా, బాగుందా?
నువ్వు ఫస్ట్ సెకండ్
ఆడుకున్నాడు, ఆడుతూనే ఉంటారు.
కారం పచ్చిమిర్చి కోసినాం కదా.
సరే వద్దులే, కారం వద్దన్నావు ఎక్కువ అని చెప్పేసి ఎక్కువ వేయనీయలే నేను.
మమ్మీ
అట్లుంటేనే బాగుంటుంది.
లేదు
బాగుందా తల్లి కర్రీ? కారం ఉందనుకో మళ్ళీ తినను కూడా తినరు. పొద్దున్నే సరిగ్గా తినలేదన్నావు నువ్వు.
అంతే ఇక, అంతే అంతటితో అంతే ఇక, ఇక ఆపేస్తుంది, చెప్పదు ఇక.
అదే
సూపర్ ఉంది మమ్మీ అని అనదు వాటితోటి. ఎగ్గు రాలేదురా.
ఆ ఎగ్ కంప్లీట్గా తినాలి, మళ్ళీ ఇంకోటి వేసుకోవాలి. ఉండనీలే, బాగా చెప్పేసేయండి ఇంకా.
ఓకే ఫ్రెండ్స్, ఇదనమాట బ్లాగు. ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి బ్లాగ్ తోటి అయితే మీ ముందుకు వస్తాను. Bye friends.
Bye friends. Bye friends.